హాయ్ హలో అండి, this is Meghana Reddy wellness coach. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా ద్రాక్ష పండు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు షేర్ చేస్తూ, అదేవిధంగా ద్రాక్ష పండుని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలనేది కూడా నేను మీకు షేర్ చేస్తానండి. ద్రాక్షలో అండి మనకి చాలా రకాల పోషక విలువలు ఉంటాయి. విటమిన్ ఈ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, విటమిన్ బి సిక్స్ కూడా ఉంటుందండి. తద్వారా మనకి కంటి సమస్య నుంచి కూడా ఇది దూరం చేస్తుంది. ల్యూటిన్ అనేది కూడా ఉంటుందండి. అదేవిధంగా పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయన్నమాట. తద్వారా గుండెకు సంబంధించిన వ్యాధులు రాకుండా ఉంటాయండి. అదేవిధంగా ఎముక ఆరోగ్యానికి కూడా ఇది చాలా మంచిది అన్నమాట. మెగ్నీషియం, కాల్షియం అనేది ఇందులో ఉంటుంది. ఈ విధంగా అండి ఒక బౌల్ తీసుకొని అందులో మనం రాళ్ళుప్పు అంటాం కదా, ఆ ఉప్పు వేసి ఈ విధంగా మనం గ్రేప్స్ని అందులో వేయాలి అనమాట. ఎందుకంటే మనం గ్రేప్స్ని శుభ్రంగా కడిగిన తర్వాతనే తినాలి అండి. ఎందుకంటే ఈ పొట్టు భాగం ఉంది చూసారా, అది క్లీన్ అవ్వాలి. చాలామంది ఏంటంటే పొట్టుని తీసి తింటారు కొంతమంది, అలా ఎప్పుడు చేయకూడదండి. మనకి ద్రాక్ష పండు పొట్టులోనే యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయన్నమాట. సో అందుకే ఆ తొక్కని కూడా చక్కగా ఇలా చేస్తే క్లీన్ అయిపోతుందండి. టూ మినిట్ ఒక వన్ మినిట్ పాటు ఆ విధంగా ఉప్పు నీళ్ళలో పెట్టి ఆ తర్వాత మళ్ళీ మనం నార్మల్ వాటర్లో వేసి అప్పుడు మనం ద్రాక్షని తినాలి అన్నమాట. ఈ విధంగా ఈ విధంగా చేసినప్పుడే హెల్త్ బెనిఫిట్స్ అన్నీ వస్తాయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇందులో అండి అల్జీమర్స్, చాలామందికి ఏంటంటే కొంతమందికి మతిమరుపు సమస్య ఉంటుంది. అలాంటి వారికి కూడా ద్రాక్ష తినడం వల్ల చక్కని ఉపశమనం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇందులో రెస్వెరాట్రాల్ అనే యాక్సి యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వల్ల మనకి మతిమరుపు అనేది తగ్గిస్తే తగ్గించి జ్ఞాపక శక్తిని పెంచుతుందండి. సో ప్రతి ఒక్కరూ మీరు డైట్లో తీసుకోండి. ఒక కప్పు ద్రాక్ష తీసుకోవడం వల్ల మనకి రెండు వందల తొంభై మిల్లీగ్రాముల పొటాషియం అనేది వస్తుందండి. పొటాషియం వల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ అంటే బీపీ లెవెల్ని మనకి చక్కగా ఉంచడం జరుగుతుంది. తద్వారా గుండె సంబంధించిన వ్యాధులు రాకుండా ఉంటాయి. ఇందులో అండి నల్ల ద్రాక్ష, గ్రీన్ ద్రాక్ష, రెడ్ ద్రాక్ష అని ఉంటాయి. Black grapes, green grapes, red grapes అనేసి అందులో బ్లాక్ గ్రేప్ని కూడా మీరు ఎక్కువగా తినడానికి ప్రిఫర్ చేయండి. అదేవిధంగా అండి ప్రతి ఒక్కరికి మళ్ళీ చెప్తున్నాను, తొక్క తీయకుండా మీరు తినండి. అలా తిన్నప్పుడే యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ మనలో వస్తాయన్నమాట. విటమిన్ ఈ ఉండడం వల్ల కూడా యాంటీ ఏజింగ్ అంటే మనకి ముడతలు పడకుండా చేస్తుంది. మనకి దీర్ఘకాలిక వ్యాధులు కూడా రాకుండా ప్రివెన్షన్ చేస్తుంది. గుండె సంబంధించిన వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు రాకుండా కూడా గ్రేప్ మనకి చూస్తుంది అన్నమాట. సో ప్రతి ఒక్కరు డైట్లో చేర్చుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి వీడియో సజెస్ట్ అవుతుంది, వారికి కూడా ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుందండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.